కొల్చారం మండలం పైతర గ్రామంలో మెదక్ పార్లమెంట్ BRS అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి మద్దతుగా BRS గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. గ్రామంలో ఉపాధి హామీ పనులు నిర్వహిస్తున్న కూలీల వద్దకు వెళ్లి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను వివరిస్తూ కారు గుర్తుకు ఓటు వేసి వెంకట్రామిరెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా యూత్ ఐకాన్ రవితేజారెడ్డి, ఎంపీటీసీ ఎల్లయ్య, నాయకులు ఎల్లేశం, భానుప్రకాష్ రెడ్డిలు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారంటీలను అమలు చేయడంలో విఫలమైందని, పేదల సంక్షేమం కోసం ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దేనని, కారు గుర్తుకు ఓటు వేసి వెంకట్రామిరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ అధ్యక్షుడు మల్లేశం, నాయకులు సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే అనాలి.
ఓకే.
ఓకే. పైతర గ్రామంలో పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి, టీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి వెంకట్రామరెడ్డికి అనుకూలంగా మేము పైతర గ్రామంలో ప్రచారం చేయడం జరిగింది. అలాగే ఏదైతే కోపుల పని ఈజీ ఎంఎన్ఆర్ ఈజీఎస్ కోపుల పని కింద ఉన్నది కదా, వాళ్ళందరినీ పోయి కలిసి అభ్యర్థి ఓట్ల కోసం అభ్యర్థించడం జరిగింది. అయ్యా వెంకట్రామరెడ్డి గారు ఎలాంటి వాడు, తర్వాత మా టీఆర్ఎస్ పార్టీ మా అధినేత కేసీఆర్ చేసిన కార్యక్రమాలు ఏమి ఏమేమి ఉన్నాయి, ఎలా జరిగింది, మేలు జరిగింది, ప్రజలకు సమాజానికి ఏం మేలు జరిగింది అన్న సంగతి మేము స్పష్టంగా వాళ్ళకి అర్థం చేయడం జరిగింది. తర్వాత తర్వాత వస్తుందా మళ్ళీ మాట్లాడాలి, స్పష్టం చేయడం జరిగింది జరిగింది రైతులకు ఏం మేలు జరిగింది, ఆడపిల్లలకు ఏం మేలు జరిగింది, విద్యార్థులకు ఏం మేలు జరిగింది, తర్వాత సమాజానికి ఏం మేలు జరిగింది, ఓల్డేజ్ వాళ్ళకి కానీ ఒంటరి మహిళలకు కానీ అందరికి పింఛన్లు ఏ రకంగా జరిగింది, సమాజానికి ఏ రకంగా మేలు జరిగింది కేసీఆర్ వల్ల.
వస్తుంది.
కానీ ప్రస్తుతం జరుగుతున్న విధానం ఏదైతుందో, రేవంత్ రెడ్డి సర్కార్ రేవంత్ రెడ్డి సర్కార్ ఏదైతుందో ఆనాడు నాలుగు వేలు ఇస్తా అని చెప్పని, రెండు ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పని, అది కళ్యాణ లక్ష్మి పోగా ఇంకా తులం బంగారం పెడతామని చెప్పని, ఇటువంటి ఎటువంటి వాగ్దానాలు ఎన్నో వాగ్దానాలు చేసి ఓట్లను రాబట్టి సీటు మీద కూర్చున్న తర్వాత కూర్చొని ఈ రోజు మర్చిపోయి ఏ రోజు మర్చిపోయి ఇప్పటి వరకు నూరు రోజులు అమలు చేస్తామని ఇప్పటి వరకు కూడా ఇన్ని నూట యాభై రోజులు అవుతున్నా సుమారుగా ఇప్పటి వరకు అమలు చేయలేదు. సమాజాన్ని పిచ్చివాళ్ళం చేసిండు, పిచ్చివాళ్ళం చేశారు వాళ్ళు. దానివల్ల దాన్ని అర్థం చేయడం జరిగింది. ఇలాంటి వాళ్ళకు సరైన బుద్ధి చెప్పాలంటే మీరు తప్పకుండా టీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి కేసీఆర్కు మద్దతుగా టీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గుర్తైనటువంటి కారు గుర్తుకు వేసి కారు గుర్తుకు ఓటు వేసి వెంకట్రామరెడ్డి గెలిపించాలా, పార్టీని గెలిపించాలా, కేసీఆర్కు మద్దతు పలకాలని మేమందరం రవితేజారెడ్డి మా బృందం అంతా అందరం కలిసి వాళ్ళని అభ్యర్థించడం జరిగింది. మాకు ఎంతో సంతోషం జరిగింది. వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళ వాళ్ళ భావన అర్థం చేసుకున్న తర్వాత మాకేమైందంటే పూర్తి ధీమా వచ్చింది. మేము పైతర గ్రామంలో మెజారిటీ సాధిస్తాం, సాధించి బహుమతిగా కేసీఆర్ గారికి, వెంకటరామరెడ్డి గారికి, మా మేడం సునీత లక్ష్మారెడ్డి గారికి, శాసనసభ సునీత లక్ష్మారెడ్డికి బహుమతిగా మెజారిటీ ఇస్తామని చెప్పని మేము గట్టి విశ్వసిస్తున్నాం. మేము ఇక ఇదందరి మాది కాదు, మా మాది కాదు, మా కార్యకర్తలందరూ జనంలో ఉన్న ప్రేమ, టీఆర్ఎస్ పట్ల ఉన్న ప్రేమ, సునీత లక్ష్మారెడ్డి పట్ల ఉన్న ప్రేమ అనేది జన మాకు స్పష్టంగా కనిపిస్తుంది. జనంలో ఓటర్లో స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి మేము విజయం సాధిస్తామనే ధీమా మాకుంది.